Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఏపీ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరిగింది. బ్యాంకర్లతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. బ్యాంకర్లకు ప్రభుత్వ ప్రాధాన్యతలు వివరించారు. డీబీటీ పథకాల అమలు, అభివృద్ధికి బ్యాంకర్ల సహాయం అవసరమని చంద్రబాబు అన్నారు. డ్వాక్రా సంఘాల బలోపేతంతో బ్యాంకర్లదే కీలక పాత్రని చెప్పారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి రుణ ప్రణాళిక విడుదల చేసిన ఎస్ఎల్బీసీ 5,40,000 కోట్లతో రుణ ప్రణాళిక విడుదల చేశారు. బ్యాంకర్లతో చంద్రబాబు రివ్యూకి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, రాష్ట్ర పురోభివృద్ధికి ప్రభుత్వం అమలు చేసే వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి బ్యాంకుల నుంచి అందాల్సిన సహాయం అపూర్వమైంది. ఈ నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సచివాలయంలో నిర్వహించారు. అన్ని రకాల బ్యాంకుల ముఖ్య అధికారులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 5 ఏళ్ల కాలంలో చేపట్టేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి అంశానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి బ్యాంకర్ల అధికారులకి అంతా కూడా వివరించినటువంటి నేపథ్యంలో రాబోయే రోజుల్లో రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అనేటటువంటి అన్ని అంశాలు కూడా బ్యాంకర్లకు వివరించారు. ఈ నేపథ్యంలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 5,40,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణ ప్రణాళికని ఎస్ఎల్బిసి రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం ఈరోజు ఆమోదించింది. దీంతోపాటు దీంట్లో 3,75,000 కోట్ల రూపాయలు ప్రాధాన్యత రంగాలకు కేటాయిస్తున్నట్లు, అదేవిధంగా 1,65,000 కోట్ల రూపాయలు ఇతర రంగాలకు కేటాయిస్తున్నట్టు కూడా ఆ రుణ ప్రణాళికలో పేర్కొన్నటువంటి పరిస్థితి. డ్వాక్రా సంఘాలని గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసింది. వారు కేటాయించాల్సినటువంటి నిధులు కానీ, వారికి ఇవ్వాల్సినటువంటి రుణాలు కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసినటువంటి నేపథ్యంలో తమ ప్రభుత్వం పూర్తిగా డ్వాక్రా సంఘాలని బలోపేతం చేయటం, వారిని ఆర్థికంగా పరిపుష్టం చేసే దిశగా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. వారికి ఇచ్చేటటువంటి రుణాల్లో కానీ, వారికి ఇచ్చేటటువంటి ఆర్థిక పరమైన అంశాల్లో కానీ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి బ్యాంక్ అధికారులకి ముఖ్యమంత్రి స్పష్టం చేసినటువంటి పరిస్థితి. దీంతో పాటు గతంతో పోలిస్తే ఇది 14% ఎక్కువ అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఈరోజు పేర్కొన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించి రాష్ట్రం వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం, వ్యవసాయ రంగానికి, రైతులకి, అదేవిధంగా వ్యవసాయ ప్రధాని ఉన్నటువంటి పరిశ్రమలకి, అదేవిధంగా చిన్న పరిశ్రమలకు ప్రోత్సహించే దిశగా రుణాలు ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి బ్యాంకు అధికారులను కోరినటువంటి నేపథ్యం ఉంది. అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు వారికి స్వయం ఉపాధి కార్యక్రమాలకు కావాల్సినటువంటి రుణాలు, వారు ఎవరైతే స్వయం ఉపాధి యూనిట్లు నెలకొల్పుకుంటారో వారికి కావాల్సినటువంటి రుణాలు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత బ్యాంకుల పైన ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టంగా ఈరోజు బ్యాంక్ అధికారులకు పేర్కొన్నటువంటి. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా స్కిల్ హబ్లను ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేయటం రాష్ట్ర ప్రభుత్వం ధ్యేయంగా ఉంది. ఇదే విషయాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరిచినటువంటి నేపథ్యంలో 20 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 ఏళ్ల కాలంలో కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర యువతకే నిరుద్యోగులకి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో వారందరూ కూడా స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపట్టడం కోసం బ్యాంకుల నుంచి సహాయ సహకారం కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఈరోజు ఎస్ఎల్బిసి సమావేశంలో బ్యాంక్ అధికారులకి స్పష్టం చేశారు.
Okay,
రాబోయే రోజుల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి బ్యాంకుల నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందాలని చెప్పేసి కోరుకున్నారు. బలరాం.
thank you Jayaraj.